నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అంటే పెద్ద కంపెనీల పరుపులు రేట్లు ఎలా ఫిక్స్ చేస్తాయి, లోకల్ కంపెనీ వాళ్ళు పరుపు ఎలా ఫిక్స్ చేస్తారు, దానివల్ల మీకు లాభమా, కస్టమర్కి లాభమా, వాళ్ళకి లాభమా మీకు క్లారిటీగా చెప్తా. ఎక్కడ నష్టపోతున్నారని మీకు పూర్తిగా విశ్లేషిస్తాను. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా మొత్తం వాళ్ళదే ఉండాలి అనే లెక్కలో చూస్తూ ఉంటాయి. Example rebonded, P U foam, H R foam, super soft, J J foam, artificial latex ఏదైనా సరే ఒక కంటైనర్ కెమికల్ కొంటారు. ఆ కెమికల్ కొని మిషనరీలో పోస్తే హెచ్ఆర్ ఫోమ్ వచ్చింది, దాంట్లో ఇంకొద్ది యాడ్ చేస్తే మెమరీ ఫోమ్ వచ్చింది, ఇంకో రకం కెమికల్ పోస్తే సూపర్ సాఫ్ట్ వచ్చింది. మెయిన్ బేస్ అదే ఉంటుంది. దీంట్లో వాడే కెమికల్స్ తేడా ఉంటాయి. అన్ని వాళ్ళ మిషన్లో తయారయ్యి అమ్ముతారు. సపోజ్ వాళ్ళ లాటెక్స్ బాగా క్రేజ్ వచ్చింది, ఏం చేస్తారు, ఆ కెమికల్ని లాటెక్స్ లాగా ఎలా తయారు చేయొచ్చు అనేది చూస్తారు. చేసి ఎలా చేస్తారంటే, ఒక ఎగ్జాంపుల్, ఒక పరుపు ఐదు ఆరు రీబాండెడ్ లేకపోతే హెచ్ఆర్ లాటెక్స్, వాళ్ళు ఆర్టిఫిషియల్ లాటెక్సే అనుకోండి, ఒరిజినల్ లాటెక్స్ వాళ్ళ దగ్గర ఉండదు. ఒకవేళ ఉన్న తీసుకొచ్చినా సరే వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారు మార్కెటింగ్ అనేది చెప్తారు. రీబాండెడ్ సుమారుగా ఆరు వేల రూపాయలు షీటు, తర్వాత లాటెక్స్ షీటు ఒక పదివేల రూపాయలు, పది ప్లస్ ఆరు పదహారు వేలు. దానికి స్టిచ్చింగ్ క్లాత్, దానికి ఎడ్జ్ బెండింగ్ ఇవన్నీ లెక్కేస్తారు, దానికి కవరు అవన్నీ లెక్కేస్తారు. అన్నీ లెక్కేసి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు పడిద్ది. వెంటనే ఏం చేస్తారు, దానికి ఇంటూ త్రీ టైమ్స్ పెట్టండి, వాళ్ళకి ఫార్ములా అనమాట. ఇరవై మూడు వేలు ఇంటూ త్రీ అంటే అరవై తొమ్మిది వేల రూపాయలు. ఇరవై ఐదు వేలు పెడితే డెబ్బై ఐదు వేలు పెడతారు. ఎందుకు పెట్టాలి అంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్ మార్జిన్, డీలర్ మార్జిన్, కస్టమర్కి వెళ్ళేదాకా లెక్కేసి త్రీ టైమ్స్ పెడితే వన్ టైము డీలర్లకి డిస్ట్రిబ్యూటర్లకి వెళ్ళిపోయింది, వన్ టైము అడ్వర్టైజ్మెంట్లకి, యాడ్లకి, ఈ మీ దానికి ఇచ్చినటువంటి గ్యారంటీల గురించి కానీ అడ్వర్టైజ్మెంట్ దానికి వేసే స్టిక్కర్లకి వాటికి వన్ టైం వెళ్తుంది, వన్ టైము వాళ్ళది వచ్చింది. ఎన్ని లెక్కేసి దాన్ని బట్టి రేటు పెంచుతారు. అది బేస్ బేస్ వచ్చింది వాళ్ళకి అరవై తొమ్మిది వేలు బేస్ వచ్చింది, ఇరవై మూడు వేలు పరుపుకి అరవై తొమ్మిది వేలు బేస్ వచ్చింది. దాన్ని బట్టి ఎనభై వేల తొంభై వేల లక్ష రూపాయలు అనేది వాళ్ళ కంపెనీ ఇమేజ్ని బట్టి అమ్ముతారు. వాళ్ళ బేస్ అది. అందుకని వాళ్ళు ఒకవేళ సేల్స్ తగ్గినా రేట్లు తగ్గించరు, అడ్వర్టైజ్మెంట్ పెంచుతారు, డిస్ట్రిబ్యూటర్ మార్జిన్ పెంచుతారు, సరుకు నెడతారు రకరకాల స్కీములు పెట్టి. టీవీలో ఇదివరకు రోజుకి ఐదు సార్లు వచ్చేది పది సార్లు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఒక హీరో చేత చెప్పించేది హీరోయిన్ చేత చెప్పిస్తారు. అంతే, వాళ్ళ బేస్ వాళ్ళ చేతులు అన్నీ వాళ్ళ చేతిలోనే ఉంటాయి. వాళ్ళ స్ట్రాటజీ అది. అందువల్ల వాళ్ళు ఎప్పుడు నష్టపోరు. నష్టపోతే కస్టమరే, ఎందుకంటే ఆ పరుపు కొంటే సగానికి సగం రేటుది మూడు రేట్లు నాలుగు రేట్లు ఎగస్ట్రా పెట్టుకున్నాడు కాబట్టి కస్టమరే నష్టపోతాడు. అది వాళ్ళు తెలిసి కొంటారు, అది వేరే విషయం, వదిలేసేయండి. ఇంకా అది చిన్న కంపెనీ వాళ్ళు ఎలా చేస్తారు, పదివేలు లాటెక్స్, ఆరు వేలు రీబాండెడ్, స్టిచ్చింగ్ క్లాత్ అన్ని కలిపి రెండు వేలు, పద్దెనిమిది వేలు. వీళ్ళు ఏం చేస్తారు, ఇంకా వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చినట్టుగా ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై వేలు వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చినట్టుగా తీసుకుంటూ ఉంటారు. నెల అయిపోయేసరికి ఖర్చులు ఉంటాయి, గోడౌన్ రెంట్లు, సరుకు తీసుకొచ్చిన దానికి రెంట్లు, వడ్డీలు, స్టాఫ్ శాలరీస్, మిషనరీ అన్నీ వస్తాయి. డెఫిషిట్లో ఉంటారు. వెంటనే ఏం చేస్తారు, నెక్స్ట్ నెలకి సరుకు కావాలి, అప్పు ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గర కొంటారు. అప్పు ఇచ్చేవాడు క్వాలిటీ తక్కువ ఇస్తాడు, ఆటోమేటిక్ క్వాలిటీ తక్కువ పరుపులు తీసుకొస్తారు, పెడతారు. అంతకుముందు వాళ్ళకి పద్దెనిమిది వేలు పడింది, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అమ్మారు కదా. ఇప్పుడు అన్ని అప్పుల మీద కొంటాం వల్ల ఇరవై వేలు అయింది, వాళ్ళు కొంటమే ఇరవై వేలు అవుద్ది. ఇరవై మళ్ళీ అదే రేటుకి అమ్ముతారు, కొంత బేరం ఉండదు కదా, వాళ్ళకి డబ్బులు కట్టాలి కదా. అవసరమైతే అవసరమైతే ఇరవై ఒక్క వెయ్యికే ఇస్తారు. అప్పుడు జరిగేది ఏం జరుగుతుంది, క్వాలిటీ తగ్గిపోతే వాడికి పడే రేట్ ఎక్కువ అవుతుంది. ఖర్చు అన్ని లెక్కేసుకోడు ఫస్ట్, తర్వాత లెక్కలు వేసుకుంటాడు లెక్కలు వేసుకుంటాడు మళ్ళీ తర్వాత దీంట్లో ఎన్ని ఉంటాయి మిస్మేనేజ్మెంట్ బోర్డులు అన్ని జరుగుతూ ఉంటాయి, అన్నీ పోయి మళ్ళీ లాస్లో ఉంటాడు. సక్రమంగా నిలబడ్డాడు కొద్దిగా డబ్బున్నాడు నిలబడతాడు, డబ్బులు అన్నాడు తీసేస్తాడు. మీకు పదేళ్ళు గ్యారంటీ కాగితం ఉండి తప్పితే ఆ కంపెనీ ఉండదు. అలాగే కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటా ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు క్వాలిటీ పెట్టి డబ్బులు పెట్టి చేసుకునేవాడు కొంతకాలం నిలబడతాడు. తర్వాత కంపెనీ వాళ్ళు ఏదైనా పెద్ద ఆఫర్ స్కీమ్ పెడితే ఆ కంపెనీ కూడా వెళ్ళిపోయింది. లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు, కస్టమర్కి పాతిక వేల రూపాయల పరుపుకి ఇరవై వేలకి ఇస్తామని చెప్పి తెలియకుండా ఈపీ షీటు మోసం చేయడానికి చేస్తూ ఉంటారు వాళ్ళు నిలబడటం కోసం. ఈపీ షీట్ పెట్టడం, లో డెన్సిటీలో, సింథటిక్లో, ఆర్టిఫిషియల్ ఫోములు ఇవన్నీ తీసుకొచ్చి చేసి మీకు పరుపు అమ్ముతారు. ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు? కస్టమర్ నష్టపోతాడు, వాడు నష్టపోతాడు. నేనేం చేస్తానంటే కంపెనీ వాళ్ళు సిస్టమేటిక్గా పెట్టి లో ప్రైస్ అమ్ముతా. ఎలాగా ఏదైనా సరే డైరెక్ట్ పర్చేజ్. ఇప్పుడు పెద్ద కంపెనీ, ఇండియాలో కల్లా పెద్ద కంపెనీ జిప్పు కవర్ క్లాత్ ఎక్కడ కొంటున్నారు, వాళ్ళ దగ్గరే కొంటా, వాళ్ళకన్నా తక్కువ కొంటా. ఎందుకంటే వాళ్ళు పది రకాల రంగులు, వాళ్ళు ఒక రకరకాల మెరుగులు పెట్టి ఆర్డర్ ఇస్తారు. నేను ఒకే రంగు లారీ ఆర్డర్ ఇస్తాను. వాళ్ళకి ప్రొడక్షన్ తేలిక ఇవ్వటం, క్వాలిటీ ఈజీగా వచ్చింది, చెడిపోదు. అందుకనే కరెక్ట్గా నాకు పంపిస్తారు. లాటెక్స్ మనకు ఒక చూడండి, ఇండియాలో ఇన్ని కంపెనీలు ఉన్నా సరే ఎవరు కూడా లాటెక్స్ కంపెనీతో టైఅప్ అవ్వలేదు. మాకు లాటెక్స్ కంపెనీతో టైఅప్ అయ్యాం. మా లాటెక్స్ మీద వరం బ్రాండ్ అనేది వస్తుంది చూడండి, ఏ లాటెక్స్ మీద లేదు చూడండి. ఇంత మటుకు ఇన్ని కంపెనీలు చూడండి, అంటే అంత ప్రొడక్షన్ మేము ఇవ్వగలిగాం, అంత క్వాలిటీ ఇవ్వగలిగాం. ప్రపంచంలో ఏ కంపెనీ మీద లేదండి, మేము అంత ప్రొడక్షన్ ఇవ్వగలిగాం. వరం బ్రాండ్ మీద అన్ని పరుపులు కొంటున్నాం మనం, అందుకని మనకు వచ్చింది. పెద్ద కంపెనీల వల్ల కావు, ఎందుకంటే వాళ్ళు ఆర్టిఫిషియల్ లాటెక్స్ లేదా సింథటిక్ లాటెక్స్. ఒకవేళ ఒరిజినల్ లాటెక్స్ కొన్నా కూడా కొద్దిగా కొంటారు, మాకన్నా తక్కువ కొంటారు, అందుకని వాళ్ళకి లోగో రాదు. అట్లాగే మాది టాపర్, పర్ఫ్యూమ్ టాపర్ ఇస్తున్నామండి. ఎవరు ఇస్తారండి పర్ఫ్యూమ్ టాపర్? మరి లోగోతో వేసేసాం, ఎందుకంటే బల్క్ ఆర్డర్. బెడ్షీట్ అండి, అద్భుతమైన బెడ్షీట్ అండి. అసలు ప్రపంచంలో ఏ అయితే కాటన్ బెడ్షీట్లు ఏ అయితే హైయెస్ట్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళ వల్ల కూడా కాని క్వాలిటీ మేము ఇచ్చాం. టూ టెన్ టీసీ ఇచ్చామండి కాటన్ బెడ్షీట్.
టూ టెన్ టీసీ అంటే ఫార్టీ కౌంట్ దారాలు. అంటే ఒక దారం పోగు, మీరు దారం చూసే ఉంటారు కదా, ఆ దారం లోపల నలభై దారాలు ఉంటాయి మా దాంట్లో. అన్ని దారాలు పది కౌంట్, పదిహేను కౌంట్, ఇరవై కౌంట్ ఉంటుంది. అలాంటి రెండు వందల పది ఉంటాయి మా దాంట్లో. అంటే బరువు ఎక్కువ, ప్యూర్ కాటన్, ఉతికే కొందికి మెత్తదనం వచ్చింది, ఉతికే కొందికి అద్భుతంగా ఉండిద్ది. అంత హెవీ క్వాలిటీ. అసలు మనకిచ్చే కంపెనీ వాళ్ళు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తారు. కోటి రూపాయలు ఆర్డర్ ఇస్తే కానీ లోపలికి ఎలా ఉండదు. అలాంటి కంపెనీ దగ్గర మేము బెడ్షీట్లు కొంటున్నాం. మొత్తం వరం మీద వేసిస్తున్నారు మనకి. ఏదైనా బల్క్ క్వాంటిటీ, క్యాష్ పర్చేజ్ పక్కాగా చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ జెన్యున్గా కడతాం. ఈ చిన్న కంపెనీలు ట్యాక్స్ కట్టరు. పర్ఫెక్ట్గా పెద్ద కంపెనీ స్ట్రాటజీనే ఫాలో అవుతా అదర్ ఎక్స్పెండిచర్లు, వీడియో యాడ్ చేయను, హీరోని పెట్టుకోను, డిస్ట్రిబ్యూటర్ని పెట్టను, డీలర్ని పెట్టం, మార్కెటింగ్ వాళ్ళని పెట్టం, పబ్లిసిటీ చేసే వాళ్ళని పెట్టం, రూపాయి ఖర్చు పెట్టం వాటన్నిటికీ. ఆ ఖర్చు అంతా యాక్సెసరీస్ రూపాయలు కస్టమర్కే ఇచ్చేస్తాం. ఎప్పుడైతే మా పరుపులు ఈ విధంగా ఇస్తున్నామో కస్టమర్లు అవేర్నెస్ తీసుకొచ్చాము, కస్టమర్స్ కొంటున్నారు. నేను ఒక వీడియో పెడతాను, ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ పూర్తిగా అర్థమైంది మా పరుపు ఏంటనేది.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం three in one latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, త్రీ ఇన్ వన్ కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి two natural latex pillows, four pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద ఇరవై శాతం యాడ్ చేస్తారు. దాని బదులు టూ ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము ఫోర్ ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం three in one latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural two inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? త్రీ ఇన్ వన్ లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call nine three nine two nine one two six zero nine.
ఈ వీడియో చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. యాజ్ it ఈజ్గా మేము చెప్పింది చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మా app social awareness, customer education videos ఎన్నో పెట్టామండి మా యాప్లో. మా యాప్ ద్వారా బుక్ చేసుకుంటే జెన్యున్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చిందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.